హలో ఫ్రెండ్స్, 10th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రాకేష్ కారులో వచ్చి దిగుతాడు ఇంటి ఓనర్తో సహా. అతను ఇంటి ఓనర్ ఇలా అంటాడు బిల్డింగ్ని చూస్తూ, ఈ ఇంటికి బద్ద శత్రువువి, కానీ ఇప్పుడు ఏకంగా అల్లుడివే అయిపోతున్నావు, నీ అదృష్టం అంటే లేదు పార్ట్నర్, ఇదంతా నేను ప్రీ ప్లాన్డ్గా ఎన్నో రోజులుగా చేస్తున్నది, అందుకనే ఇప్పుడు సక్సెస్ అయింది, నేను ప్లాన్ చేస్తే జరుగుతుంది అని అంటే ఓ అవునా అని అంటూ లోపలికి వస్తారు. ఇక అలా ఎంగేజ్మెంట్ చేస్తూ ఉంటారు. అందరూ అక్కడే ఉంటారు. అభయ్ చాలా హ్యాపీగా ఉంటాడు. రాకేష్ని కూర్చున్న తర్వాత అక్కి రాకేష్ పక్కనే కూర్చుంటుంది. చాలా బాధగా అక్కి కూర్చుంటుంది. రాకేష్ నవ్వుతూ ఉంటాడు. ఇక ఉంగరాలు మార్చుకోండి అంటే రాకేష్ అక్కి చెయ్యి పట్టుకుంటాడు. అక్కి అలాగే చూస్తూ ఉంటుంది. అభయ్ హ్యాపీగా ఉంటే జెండే, ఆర్య, అను అందరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. అను చాలా టెన్షన్గా బాధగా కనిపిస్తుంది. ఆర్యకి ఏం చేయాలో తెలియక అలా చూస్తూ ఉంటాడు. జెండే కూడా కంగారు పడుతూ ఉంటాడు. ఇంతటితో రేపు 10th రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో వాళ్ళ ఎంగేజ్మెంట్ నిజంగా జరుగుతుందా లేదా మధ్యలో ఆగుతుందా, అసలు ఏమవుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.